కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ రాజకీయాల్లో తాజాగా చోటు చేసుకుంటే పరిణామాలు తెలుగుదేశం పార్టీని ఆత్మరక్షణలోకి నెట్టేశాయి. ముఖ్యంగా చెప్పాలంటే తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్, అదేవిధంగా విజయవాడ తెలుగుదేశం పార్టీ ఎంపీ కేశినేని చిన్ని మీద చేసినటువంటి సంచలనటువంటి ఆరోపణల నేపథ్యంలో మొదలైనటువంటి ఈ వివాదంలో జోక్యం చేసిన దానికి తెలుగుదేశం పార్టీ అధిష్టానం సైతం నిరాకరించినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే రంగంలోకి దిగినటువంటి కేశినేని చిన్ని ఎత్తుకు పై ఎత్తులు కూడా వేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంతో ఈ వివాదం మరో మలుపు తిరిగేటట్టుగా కనిపిస్తుంది. కొలికపూడి శ్రీనివాస్ తన మీద చేసినటువంటి ఆరోపణల నేపథ్యంలో ఆత్మరక్షణలో పడినటువంటి పడినట్లు కనిపించినటువంటి ఎంపీ కేశినేని చిన్ని తాజాగా రూట్ మార్చాడు ఆయన. ఎందుకంటే అధిష్టానం కూడా ఈ వివాదంలో జోక్యానికి నిరాకరించడంతో ఉమ్మడి కృష్ణా జిల్లాలో తన బలం చాటుకునేందుకు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది కేశినేని చిన్ని. ఇందులో భాగంగానే ఈరోజు ఉమ్మడి కృష్ణా జిల్లా ఎన్ ఎన్డీఏ కూటమి ప్రజాప్రతినిధులు నాయకుల సమన్వయ సమావేశం కూడా ఏర్పాటు చేశారు. దీంతోనే విజయవాడలోనే ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో మంత్రి కొల్లు రవీంద్ర ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ప్రజాప్రతినిధులు నాయకులు సమావేశమయ్యారు. సమావేశమై కొలికపూడి గారి మీద మాట్లాడుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ సమావేశానికి ఎంపీ కేశినేని చిన్ని, మంత్రి కొల్లు రవీంద్ర, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షుడు, తర్వాత ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ, ఎమ్మెల్యేలు బోడే ప్రసాద్, యార్లగడ్డ వెంకట్రావు, వర్లకుమార్ రాజా, వసంత కృష్ణ ప్రసాద్, బోండా ఉమామహేశ్వరరావు, అదేవిధంగా ఇంకా మండలి బుద్ధప్రసాద్ గారు, అదేవిధంగా జనసేన ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు సామినేని ఉదయభాను, తెలుసుగా సామినేని ఉదయభాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జనసేన పార్టీలో చేరినటువంటి నాయకుడు ఆయన, వీళ్ళందరూ కూడా సమావేశమయ్యారు. పైకి కూటమి సమన్వయ భేటీగా చెప్తున్నారు కానీ ఈ సమావేశం మెయిన్ ఉద్దేశం కేశినేని చిన్నికి కూటమి అండగా ఉందన్న సంకేతాలు ఇవ్వడమే అనేసి చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుకుంటున్నారు. ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ విభేదాల నేపథ్యంలోనే కూటమి అండ కేశినేనికి ఉందన్న సంకేతాన్ని ఇవ్వడం కోసమే ఈ మీటింగ్ జరిగినట్టుగా తెలుస్తుంది. దీంతోనే ఈ సమావేశం కేశినేని చిన్నికి ఊరటనిస్తే కొలికపూడికి షాక్ ఇచ్చినట్టు అయింది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అధిష్టానం కొలికపూడి విషయంలో ఆగ్రహంగా ఉందన్న ప్రచారం నేపథ్యంలో ఈ భేటీలో కూటమి నేతలు కూడా కేశినేని చిన్నీకే అండగా నిలవాలని చెప్పేసి నిర్ణయించుకోవడం ఇప్పుడు కీలకంగా మారింది. అదేవిధంగా మరోవైపు ఆ Maha News T V anchor talcum powder మాత్రం తిరువూరు నియోజకవర్గంలో మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, ఎమ్మెల్యే సీటు కోసం ఐదు కోట్లు ఇచ్చాననేసి. ఇది ఎలక్షన్ కమిషన్ ఇన్వాల్వ్మెంట్ అయితే ఇది చాలా సీరియస్ అయిపోతుంది. సో ఎలక్షన్ కమిషన్ కానీ ఇన్వాల్వ్మెంట్ అయిందంటే, దీని మీద విచారణ చేసిందంటే అక్కడ మళ్ళీ ఎలక్షన్ జరిగే అవకాశాలు కూడా మెండుగా కనిపిస్తున్నాయి. టాల్కమ్ పౌడర్ గారు ఏమో ఆల్రెడీ చెప్పాడు, వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి, కొలికపూడి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే పదవి ఊడినట్టే అని చెప్పేసి కూడా చెప్పాడు. మరి ఈ వ్యవహారం ఎంతవరకు దారితీస్తుంది అనేది చూడాలా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎవరు కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ కావడం లేదు. తెలుసు దీంట్లో ఎంత గబ్బుంది అనేసి. గెలికే కొద్దీ ఇంకా వచ్చేటివే నా సామిరంగా. దీంట్లో గంజాయికి సంబంధించి కేశినేని చిన్ని అనుచరులు ఉన్నారు, ఇసుక మాఫియాకి సంబంధించి ఉన్నారు, కల్తీ మద్యానికి సంబంధించి తన అనుచరులు ఉన్నారు. వీటన్నిటిని కూడా బయట పెట్టాడు కదా కొలికపూడి శ్రీనివాసరావు. వీటన్నిటిని కూడా ఇంకా లాగితే లాగితే చాలా విషయాలు బయటకు వచ్చే అవకాశం కూడా ఉంది. So Y S R Congress party next అధికారం చేపడితే దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. కొలికపూడి శ్రీనివాస్ గారు చేసినటువంటి ఆరోపణల మీద ఇన్వే విచారణ చేసి ఎవరైనా తప్పులు చేసి ఉంటే నిజంగానే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.